Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జోగి రమేష్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఎందుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఏమనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అధికారం దూరమైన తర్వాత వైసీపీ నాయకుల్లో టెన్షన్ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. గతంలో టీడీపీ నేత అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడిని, ఆయన కుమారుని నారా లోకేష్ని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బహిరంగ సభల్లో నోటికి వచ్చినట్టుగా బూతులు తిట్టిన వైసీపీ నాయకులందరూ కూడా ఇప్పుడు టెన్షన్ మొదలైంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉండడంతో ఇప్పుడు ఏం జరుగుతుంది అని కూడా వైసీపీ నాయకులు కొంత హడలెత్తిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ నాని జైలు పాలయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైసీపీకి చెందినటువంటి నాయకులు దడ మొదలైందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వైసీపీ నాయకులు మాజీ మంత్రి జోగి రమేష్ వంతు వచ్చేసిందని చెప్పుకోవచ్చు. టీడీపీ అధినేత చంద్రబాబు నివాసం పైన జరిగినటువంటి దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. చంద్రబాబు నాయుడు నివాసం పైన జరిగినటువంటి అంటే జరిగినటువంటి దాడి కేసు విచారణ కూడా హాజరు కావాలని వైసీపీ నాయకులు జోగి రమేష్కి పోలీసులు అయితే నోటీసులు అయితే జారీ చేశారు. పోలీసుల ముందు మంగళవారం విచారణకు హాజరు కావాలని జోగి రమేష్కు చివరిగా విచారణ మాత్రం హాజరు కాలేదు. గతంలో పోలీసుల ముందు విచారణకు హాజరు కావాల్సినటువంటి జోగి రమేష్ ఆయన కుమారుడు అరెస్టు సాకుగా చూపిస్తూ పోలీసుల ముందుకు రాలేదు. అయితే మరోసారి నోటీసులు జారీ చేసినటువంటి పోలీసులు విచారణకు హాజరు కావాలని కూడా వైసీపీ నాయకుడికి అంటే జోగి రమేష్ కూడా సూచించారు. అయితే పోలీసుల ముందు హాజరైతే అరెస్టు చేస్తారనే భయంతో మాజీ మంత్రి జోగి రమేష్ అయితే కావాలని తప్పించుకుంటున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే మాజీ మంత్రి జోగి రమేష్ తన లాయర్లు మంగళగిరి డిఎస్పీ దగ్గరికి పంపించి తన కేసు గురించి వివరాలు అడిగి తెలుసుకోవాలని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పటికే మంగళగిరి డిఎస్పీతో జోగి రమేష్ లాయరు చర్చించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు వైసీపీ నాయకుడు జోగి రమేష్ పోలీసుల ముందు హాజరు కావాల్సి ఉంది. దానికి సంబంధించి ఏం జరిగింది ఏమనేది కూడా మనం చూడాలి. అయితే పోలీసులకు జోగి రమేష్ హాజరు కాకుంటే పరిస్థితి వేరుగా ఉంటాయని ఆయన ఇంటికే వెళ్ళి పోలీసులు వెళ్ళేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే గతంలో మంత్రిగా పనిచేసినటువంటి జోగి రమేష్ తాము మంత్రి అనే విషయం మర్చిపోయి బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే జోగి రమేష్ మాట్లాడిన బూతులు వీడియోలు ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. వైసీపీ నాయకుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ బూతులు తిట్టినటువంటి నేతలు ముఖ్య ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒకరేమో డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మరొకరు మంత్రిగా కూడా కొనసాగుతున్నారు కూటమి ప్రభుత్వంలో. అయితే మొత్తం మీద కర్మ వెంటాడుతుంది, ఎవరి మీద ఎవరు కూడా ఏం చేయలేరు అనే సామెత ఇప్పుడు మాజీ వైసీపీ నాయకుడు జోగి రమేష్కి అరెస్ట్ కాకుండా నానా తంటాలు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆయన భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, రాజకీయ భవిష్యత్తు, అలాగే కుమారుడు భవిష్యత్తు, మరోవైపు అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం కూడా కుమారుడు అరెస్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరి రాజకీయ భవిష్యత్తుతో పాటుగా వీరు ఏ విధంగా మరిన్ని చిక్కులు కొని తెచ్చుకుంటారా, ఏం జరగబోతుంది అనేది దానికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.